కలిగినాక మన దేవుడు తన శాశ్వతమైన కృపణ మనకు తోడుగా వచ్చి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం తన దీవులతో నింపాలని హృదయవంతులతో కోరుకుందాం దేవుని యొక్క మాట చూద్దామని బైబిల్ రంగంలో దేవుని యొక్క మాటలను ఒకసారి మనం చూద్దాం ఒక మాట ఏంటి అంటే కీర్తన గ్రంథం నూట మూడో అధ్యాయ ఇప్పుడు మనం చదవబోయేది కీర్తన గ్రంథము నూట మూడవ అధ్యాయము కీర్తన గ్రంథము నూట మూడవ ఐదవ వచ్చినాన్ని చదువుకుందాం పక్షిరాజు యవనము వలె నీ యవనము కొత్త దగ్గు చుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరచున్నాడు నీతి క్రియలను జరిగించుచు వాళ్ళిపు వారీ న్యాయము తీర్చును ఆయన మోసకు తన మార్గములను తెలియజేసను ఇష్ట వంశస్థులకు తన క్రియలను కనపరచను యహోవా గలవాడు చాలు చదవబడిన మాటలో భక్తుడైన దావీ రాసిన కీర్తన ఇది అంటున్నాడు కదా నా ప్రాణమా యోవాన్ని సన్నుదించు ఆయన చేసిన ఉపకారములన్నిటిని బట్టి ఆయన ఏం చేయమంటున్నాడంటే స్థుతించుమంటున్నాడు విశ్వాస జీవితంలో రెండు ముఖ్యమైనవి ఒకటి నువ్వు ఎంత దేవుని ఎన్న విశ్వాసం ఉంచుతావో దేవుడి నీ విశ్వాసాన్ని బట్టి నీకు అంత చేస్తాడు గొప్పది ఏంటి అంటే విశ్వాసం గొప్పది నువ్వు నమ్మితే ఎంత నమ్ముతావు అంత ఒకవేళ నీకున్న నమ్మిక నాకు ఉండకపోవచ్చు నాకున్నంత విశ్వాసం నీకు ఉండకపోవచ్చు కానీ నువ్వు దేవుణ్ణి ఎంత విశ్వాసం ఉంచుతావో నీ విశ్వాసమే నిన్ను స్పష్టపరిచినట్టండి నీ విశ్వాసమే అంతే దేవుడి శక్తి లేక కాదు నీ విశ్వాసాన్ని బట్టి విశ్వాసం చాలా గొప్పది నెంబర్ వన్ నెంబర్ టూ స్థుతి చాలా గొప్పది శక్తివంతమైనది స్థుతించాలి కొంతమంది దీన్ని ఎలా తీసుకుంటారంటే స్థుతించడం గొప్పది మంచిది కదా పూర్తి స్థుతి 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 స్తోత్రం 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 అలా అంటే కాదు రీజన్తో కారణముతో ప్రభు చేసిన మేలును జ్ఞాపకం చేసి ప్రభుని స్ముతిస్తే అప్పుడు దేవుడు సంతోషపడతారు పోయినసారి చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అసలు నా దగ్గర లేని పరిస్థితుల్లో ఇంద్ర నాకు రెండు వేల రూపాయలు ఇచ్చింది చాలా థ్యాంక్స్ ఇంద్ర నెక్స్ట్ మరలా నాకు అవసరం అయింది మరలా నాకు అవసరం అయింది మరలా వెళ్ళి పోయించా నువ్వు వచ్చింది రెండు వేల నాకు బలే టైంకు ఉపయోగపడ్డాయి చాలా టైం ఇప్పుడు ఒక ఐదు వందలు కావాలి అంటే ఏం చేస్తారు తన దగ్గర ఉంటే ఇస్తుంది ఎందుకని ఇక్కడ రీజన్ ఏంటి కృతజ్ఞత స్వభావము కృతజ్ఞత కలిగిన స్వభావము ఒక ఎగ్జాంపుల్ ఇది మనిషికి అర్థమయ్యే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను దేవుడి దగ్గర కూడా వెళ్ళి ప్రభు నాకింది మేలు చేసేవాయి ఇది కూడా చేయమని స్థుతించి ఆయన అడిగితే దేవుడు ఏం చేస్తాడు మనకి చేస్తాడు నువ్వు స్థుతించే అడుగు అడగమన్నాను కదా నీకు అవసరం వచ్చినప్పుడు మాత్రం వెళ్ళి అసలు నువ్వు లేకపోతే ఏముందని అప్పుడప్పుడు యాక్షన్ చేయమాట ప్రతి రోజు ప్రభుని గణపురుషు స్తుతిస్తూ ప్రార్థన చేసినట్లయితే దేవుడు తన కృపను మనకు తోడుగా ఉంచుతాడు మేలు చేస్తాడు ఎలా చేస్తాడు అంటే కరుణాకటాక్షం అనేది కిరీటముగా ఇస్తాడట మనం చదువుకున్నమాట ఐదో హృదయమును తృప్తి పరచుచున్నాడు సో దేవుడు మన దేవుడు ఏంటంటే మన అందరి జీవితాల్లో ఏం చేస్తా ఉన్నాడు మేలు చేసి కొత్త మన యవ్వనాన్ని చేస్తా ఉన్నాడు సో ఈ సమయంలో మరి సహోదరులు మధ్యలో రావడం చాలా సంతోషం సరే మంచిది చిన్న ప్రార్థన చేద్దాం కుప్పగల దేవా నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం మరొకసారి సన్నిధిలోనికి మిడ్డలు ప్రవేశింపజేసినారు నాయన బట్టిదనాలు ప్రభా బిడ్లను ఆశీర్వదించండి ఏ ఉద్దేశంతో ఇదిగో ఈ నూతన సంవత్సరం దీవెనలు ప్రభా కావాలని వచ్చిందిగా ఉంట బిడ్డలను ఆశీర్వదించండి ప్రత్యేకంగా ఈ సన్నిధికి బిడ్డలు పంపిన కానుకను బట్టి నీకు వదనాలు చూపిస్తా ఉన్న ప్రభా రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకులను బట్టి ప్రభా నిన్ను కనపరుస్తున్నాం కిరణ్ కుమార్ గారిని బట్టి మరొకసారి నిన్ను గనపరుస్తున్నాం నిన్ను ఆశీర్వదించండి వీరితో పాటు వచ్చినటువంటి మా అన్న సహోదరులందరినీ కూడా దీవించి నేను అమ్మానికి మైపు తెలుసుకుని ఈ సంవత్సరం వీరికి ఆశీర్వాదకరముగా నిన్ను మైపరిచే విధంగా హృదయ వాంసలను నెరవేర్చి దీవేసుమని ఏమవున ప్రార్థిస్తున్నాము తండ్రి మీ అందరికి ప్రభులే సూకరిస్తున్నామోలో నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తాము ప్రిలరా మన దేవుడు నూతన పరిచయ దేవుడు ఎలా నూతన అంటే నూట కీర్తనలో ఇలా రాయబడి ఉంది పక్షి రోజు యవనముడు వలేనాన్ని ఏం చేస్తాడట చేస్తాడట యవనం కొత్త వయసు పెరుగుద్దా తగ్గుద్దా వయసు అన్నాక ఎవ్వరైనా పెరుగుద్ది తగ్గదు కానీ అనేది వచ్చిందా చిదారాల అయిపోయిన తర్వాత అంతా అందరూ దాప్యంలోనికి వెళ్ళిపోయేవాళ్ళే కానీ నేను దాప్యమై పెడుతున్నాను గాని నేను ఎవరు అవుతున్నానని ఎవరంటారు చెప్పండి ఎవరన్నా అంటారు ఆ మాట కొంతమందిని మాత్రం అనవచ్చు అంటా ఉంటా సహజంగా లోపంలో కూడా నీకు వయసు పెరుగుతున్నా గాని చేసే పనులు ఉంటాయే వాటిని బట్టి అంటారు నీ వయసు ఎంత నువ్వు చేసే పని ఏంటి అంటుంటారు కొంతమంది ఎగుదా అంటే ఎగుదా పద ద్వారంలో కొండెత్తుదాం అని అన్నదామీ అమ్మ మనం ఏమనుకుంటాం ఏ ద్వారంలో కొండెత్తుదావా అమ్మా నీ వయసు ఎంత నీకు వయసు పెరుగుతుందా వృద్ధాప్యంలోకి వస్తున్నావా యవన వస్తున్నావా అని అంటాం అంటే ఇక్కడ మీనింగ్ ఏంటి అంటే ఒకవేళ నీ వయసు పెద్దదై ఉండొచ్చు కానీ దేవుడు ఏం చేస్తాడంటే నీ యవ్వనాన్ని అంటే యవన బలాన్ని దేవుడు నీకు ఇస్తాడు నీ జీవితంలో ఏజ్ పెరుగుతూ ఉండొచ్చు ఒకవేళ కానీ దేవుడు నీకు తన శక్తిని ఇస్తాడు తన బలాన్ని ఇస్తాడు వయస్సును బట్టి బలం అనేది తగ్గిపోవచ్చు కానీ దేవుడు అంటున్నాడు పక్షిరాజు రాజు యవ్వనాన్ని ఎలా నూతనపరుస్తాడో అలా నిన్ను కూడా నూతనపరుస్తాను నిన్ను కూడా నీ యవ్వనాన్ని అలా నూతనపరుస్తాను నీకు బలాన్ని ఇస్తాడు అంటే బలానికి అది సాదృశ్యంగా దేవుడు అంటున్నాడు నిన్ను బలపరుస్తాను నీకు శక్తి లేదనుకోవద్దు ఈ సంవత్సరం దేవుడు నిన్ను బలపరచబోతా ఉన్నాడు ఏ స్థాయిలో అంటే నీకు మించినదే అది కానీ దేవుడు నీకు సాయం చేస్తాడు నువ్వు అనుకుంటావు నీ పరిస్థితిని బట్టి చూసి దానికి ఇది అయ్యే పని కాదని నువ్వు అనుకోవచ్చు అది అయ్యే కాకపోవచ్చు కానీ దేవుడు అద్భుతంగా నీకు సాయం చేయబోతా ఉన్నాడు నీ యవనాన్ని దేవుడు కొత్తదిగా చేస్తాను అంటున్నాడు నీ పరిస్థితిని బట్టి ఒకవేళ నువ్వు కుంగిపోతున్నావేమో లేదు దేవుడు అంటున్నాడు నేను నీ యవనాన్ని కొత్తదిగా చేస్తాను పక్షి రాజులాగా ఇక్కడ ఒక మెలకు ఉంది ఇక్కడ ఒక చిన్న అంశం ఉంది ఇది బాగుందా లేదా వయసు అయిపోతా ఉండింది అయినా నాకు మంచి బలం కావాలి ఏ ముందు వాడాలి ఏ ముందు అయితే మరలా బలం వచ్చింది అందరు ఎవరైనా అందరూ చక్కగా నువ్వు నడుస్తావు పరిగెత్తుతావు ఇది వాడితే అంటే అమ్మమ్మ వాడినా కదా వాడతావా లేదా నువ్వు వాడతావుతాంటి వాడుతుంది కోట్లమ్మ వాడుతుంది అందరూ అసలు మీరే కాదు అందరం వాడతాం అయితే నూతనమైన బలం ఎలా వస్తుంది అంటే ఇక్కడ పక్షిరాజు యవ్వనాన్ని ఎలా నూతన పరుస్తాడో అలా అన్నాడు పక్షిరాజు పక్షిరాజు తనకున్న బలాన్ని కోల్పోయేటప్పుడు అది వృద్ధాప్యంలోకి వచ్చిన తర్వాత అది ఇక్కడ నా పని అయిపోయింది అని అనుకుంటది అలాంటి టైంలో లో దానికి మరలా రెన్యువల్ ఉంటది మరలా తన బలాన్ని తను పొందడానికి దానికి ఒక అవకాశం ఉంటది ఏం చేస్తుంది అది అని అంటే ఎత్తైన కొ ఎక్కడికి వెళ్తు ఎత్తైన కొండ మీదకి వెళ్తది అక్కడికి వెళ్ళిపోయిన తర్వాత దాని గోర్లు పోతాయి అవి ఊడిపోతాయి తన బాడీలో చాలా చేంజెస్ వస్తాయి అవన్నీ పోతాయి అవన్నీ పోయిన తర్వాత మరలా కొత్త రెక్కలు వస్తాయి మరలా కొత్త గోర్లు వస్తాయి తన బాడీలో చాలా చేంజెస్ వస్తాయి ఆ కొండ మీద అలాగే వెయిట్ చేస్తుంది అనమాట అది ఎక్కడ ఉండదో పూర్తిగా చాలా పైకి వెళ్ళిపోతుంది చాలా కొండ శిఖరాలు దాని బాడీలో మార్పులు వస్తాయి గాయాలు అవుతాయి చాలా నొప్పి కలుగుతుంది కానీ వెయిట్ చేయడం వల్ల ఏం జరిగిందంటే మరలా కొత్తదనాన్ని అది పొందుకొని మరలా రెక్కలు వస్తాయి ఆ ఈకలవి పోయిన తర్వాత మరలా కొత్తవి వస్తాయి అన్ని కొత్తవి వస్తాయి మరలా తిరిగి ఆ కొండ శిఖరం నుంచి మరలా తిరిగి కింద భూమి వస్తుంది ఆ టైం లో అది చాలా బాధ నిర్భవిస్తుంది మరి ఉన్నవి తీసేస్తేనే కొత్త ఆ నొప్పులు పడతా ఉంటే అప్పుడప్పుడు అనిపిస్తా ఉంటది కాళ్ళు తీసి ఆకలి పెడిస్తే పోతుంది కదా ఆ కొద్దిసేపు అన్న తల నొప్పి అన్నట్టు అనిపిస్తా ఉంటది ప్రిమైన వాళ్ళు పక్షి రాజు జీవితంలో జరిగేది ఏంటంటే అది కొండ మీదకి వెళ్ళి ఆ గోర్లు అవి ఇవన్నీ మొత్తం అసలు అవన్నీ తీసేసుకుంటది అవన్నీ కొన్ని పోతాయి అప్పుడు మరలా కొత్త నీ జీవితంలో కూడా పక్షి రాజులాగా నువ్వు ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు కొత్త రావాలంటే కొండ చివర శిఖరానికి వెళ్ళినట్టుగా మనం కూడా వెళ్ళాల్సిన కొండ ఉంది మనం ఏ కొండకు వెళ్ళాలంటే మన కలు కొండలో మనకొక ఇచ్చిన మన ఏసై దగ్గరికి వెళ్ళాలి నువ్వు ప్రభు దగ్గరికి వెళ్తే ప్రభు నిన్ను ఆశీర్వదిస్తాడు అది అక్కడ నువ్వు కూడా ప్రభు సన్నిధిలో వెయిట్ చేయి సన్నిధిలో వాక్యంతో కనిపెట్టు నీ స్థితి గతులు ఎలా ఉన్నా మార్చేస్తాడు ఎప్పుడు ఒంటరిగా నువ్వు దేవుని కలుసుకో దేవుని పాదాల దగ్గర సమయాన్ని కేటాయించితే దేవుడిని జీవితంలో నీ వయస్సును బట్టి నీ పరిస్థితిని బట్టి నీకు ఎదురయ్యే ప్రతి వాటిని మార్చి అద్భుత రీతిగా కొత్తదిగా చేయాలని నాశన్నాను పక్షిను కొత్త తలుచున్నట్లు మేలుతో నీ హృదయమును పరుచుచున్నాడు ఇరవై నాలుగులో దేవుని ఒక ప్లాన్ ఉంది నీ పట్ల అదేంటంటే నీకు మేలు చేయాలనుకుంటున్నాడు మేధా చీడా పెడత రెండు వేల ఇరవై మూడు అంతా నాకు కీడేనండి నాకు నష్టమేనండి నాకు బాధ నీకు కూడా అలాగే ముందేమో అయితే దేవుడు అంటున్నాడు కదా ఈ సంవత్సరం నేను నీకు మేలు చెయ్యాలి అనుకుంటున్నాడు నువ్వు నమ్ము నువ్వు ఉంచు నీకు మేలు జరుగుతుంది ఎవరు చేస్తారు ఈ మేలు మనుషులు చేసే మేలు ఎలా ఉంటుందంటే నీకు నాకు బాగున్నంత వరకే తర్వాత మనం ఈజీగా గై అనే అర్థం ఎవరితోనైనా కానీ దేవుడు అంటున్నాడు నేను నీకు మేలు చేయాలని ఆశిస్తున్నా చూడండి ఆ మాట నూట మూడవ కీర్తనలో హృదయమును తృప్తి పరచున్నాడు ఇది జరగబోతుంది నీ జీవితం ఎవరిదాకా దాకా ఒకవేళ కీడేమో నష్టమేమో దుఃఖము బాధేమో దేవుడు అలా అనుకోవట్లా నీకు మేలు చేయాలి మేలు చేయాలి మేలు చేయాలి మన దేవుడు మేలు చేసే దేవుడు ఉదయమే చూసాం యాకోబుతో ఏం చెప్పాడప్పుడు వెళ్ళేటప్పుడే చెప్పాడు నేను నీకు మేలు చేస్తా యాకోబు మంచివాడు కాదు అయినా కానీ దేవుడు అన్నాడు నువ్వు చెడ్డవాడు అయినా నీకు మేలే చేస్తా ఎందుకు చెడ్డవాడైనా యాగోబుని కూడా మేలే చేస్తాను అంటే దేవుడిని తెలుసు వీడు ఇప్పుడు మోసగాడు కానీ తర్వాత ఏమవుతాడు మంచివాడు అవుతాడు ఈశ్వరుడు అవుతాడని దేవుడికి తెలుసు నువ్వు మారతావని దేవుడు తెలుసు అందుకే నీకు మేలు చేయాలనుకుంటున్నాడు నువ్వు ఇప్పుడు ఉన్నట్టుగా నువ్వు ఉండవ భవిష్యత్తులో నువ్వు ఇంకా బాగుంటావు అని దేవుడికి తెలుసు అందుకే నీకు మేలు చేయాలనుకుంటున్నాడు మనందరికీ మనం ఏం చేయాలంటే ఆ పక్షి రాజు వలె ప్రభు సన్నిధిలో ఆయన వాక్యం మీద ఆశ పెట్టుకొని ఆయన మీద ఆధారపడితే దేవుడు మనకు నూతనమైన బలాన్ని ఒకవేళ భౌతికంగా కుంగిపోయినట్టు కృషించిపోయిన వచ్చేమో పరిస్థితులు మార్చగల అందుకే అపోయినా పౌరులు గారు ఏమంటాడో తెలుసా మాటలు జ్ఞాపకం చేస్తారు రమ నా అపోర్షులైన పౌరులు రెండవ కొడతీలు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదహార వచనంలో చూసినట్లయితే ఇక్కడ మాట్లాడబడింది కొడతీయులు రాసిన రెండవ పత్రిక నాలుగో అధ్యాయము పదహారు వచనం అందరూ తిడు అండి కావున రెండో ప్రతి నాలుగు పదహారు మా బాహ్య పురుషుడు క్షీణించు ఆర్య పురుషుడు ఆంతర్య పురుషుడు నూతన పరచబడుచున్నాడు చూసారా ఏంటంట బాహ్య పురుషుడు ఏమవుతున్నాడు కృషించిపోతున్నాడు వైట్ బ్లాక్ నుంచి వైట్ లో వచ్చేసింది బాడీలో నేచర్స్ అన్ని మారిపోతా ఉన్నాయి పరిస్థితులు మారుతున్నాయి తగ్గిపోతున్నావే మా క్లాస్ మెట్ నిన్నో మమ్మల్ని నిలిచాడు కలిసి టీ తాగుతా ఉంటే నాకు గుడ్ న్యూస్ చెప్పనా అంటాడు గుడ్ న్యూస్ ఎవరు అంటాడా కమా చెప్పు సంతోషం టీ తాగుతా ఉన్నాం నువ్వు గ్లాస్ పడుతున్నావు టీ గ్లాస్ చెప్పు సంతోషం షుగర్ వచ్చిందన్నా మమ్మల్ని మరి ఏ స్తో పనే ఉంది ఎప్పటి చిన్న పిల్లలకే వస్తుంది నువ్వు అయినా నలభై ఏళ్ళ దాకా కాపాడుకుంటూ వచ్చావు రాకుండా తినచే అంటే రాగానే ఇంకా అంటే నీకు షుగర్ వచ్చింది కాబట్టి టీలో నువ్వు తాగకూడదు అవి చేయకూడదు ఈ చేయకూడదు షుగర్ డాక్టర్లో కూడా ఏం చెబుతారంటే తింటే ఏం కాదు ఏదై రుచి కోసం తినను అంతేగాని ఎగబడి తినవుతారు ఎంత షుగర్ ఉన్న వాళ్ళైనా ఒక్కటి రుచి కోసం తింటే ఏం కాదనేది షుగర్ ఎక్స్పర్ట్లు చెప్పేది ఒక్కటంటే ఇంత చిన్నది అని ఒకటంటే ఒక బాక్స్ కాదు అంటే ఎందుకు చెప్తున్నీ మాకు ఒకవేళ బాహ్య పురుషుడు క్షీణిస్తా ఉన్నా కానీ అంతర్య పురుషుడు ఏమంటే డెవలప్ అవుతా ఉంటాడు ఏజ్ మీద పడతా ఉండొచ్చు ఏవేవో జరుగుతుండొచ్చు కానీ వాక్యం చెప్తుంది అంతరంగంలో ఉన్న పురుషుడు అంతరంగంలో ఉన్న స్త్రీ ఎలా ఉండాలి నూతన పరచబడాలి దేవుడు అలా నూతన పరుస్తాడు ఎప్పుడైతే నీ మనసు ఉల్లాసంగా ఉంటుందో మిగతా ఇది పెద్ద విషయా లేవి కాదు డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళు డ్యాన్ చేస్తున్నారు చోట్ల మనం ఎందుకని వాళ్ళు అలా యాక్టివ్ గా ఎందుకు ప్రాక్టీస్ డైలీ వాళ్ళ పని అలా ఉంటే ఇలా ఉంటే వల్ల ఇవన్నీ ఉన్నాయి మనకు ఒక్కసారి కావాలంటే అండ్ ప్రాక్టీస్ ఏ మ్యాక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటాడు ప్రాక్టీస్ మ్యాక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటే నీకు ఆ ధ్యానం అనుదినం ఆ సాధన ఉండాలి సాధన లేకపోతే కుదరదు అలాగే భక్తి జీవితంలో కూడా సాధన ఉంటే నో ప్రాబ్లం అంత ఎవ్రీథింగ్ విల్ ఫైన్ సాధన అవసరం భక్తి సాధనం విశ్వాస సాధనం పౌల్ గారి తిమోర్తి తోటాడు కదా శరీర సంబంధమైన సాధకము కొంత మట్టుకు ప్రయోజనకరం రోజు జిమ్ కెళ్తే రోజు వెళ్తే తగ్గిపోతా రోజు వెళ్తే తగ్గుతారు లేదా కరెక్ట్ బాడీ కరెక్ట్ గా ఉంటదా లేదా అవి పాటిస్తే ఉంటది అది శరీరానికి ప్రయోజనం మరి ఆత్మకు ప్రయోజనం ఆత్మ డెవలప్ అవ్వాలంటే ఏం చేయాలి ఆత్మ కూడా విశ్వాస సాధన నేర్పించాలి దానికి కూడా ఆత్మ సంబంధమైనటువంటి సాధన అలసరూ అప్పుడు అంతరంగంలో ఉన్న పురుషుడు ఏమవుతాడట నూతన పరస పడతాడు నువ్వు నూతన పరచపడాలంటే ఏం చేయాలంటే పక్షి రాజులాగా దేవుని సన్నిధిలో కనిపెట్టండి ఇది పెద్ద విషయమా చెప్పండి నిజంగా చెప్పండి ఇది విషయమా ఒక గంట కూర్చొని దైవం చదివి మోకరించో కూర్చొనో ప్రార్థన చేసుకోవటం పెద్ద ఖర్చుతో కూడిందా ఖర్చు అయితే చేస్తారు గాని పని చేయటం ఫ్రీ అందరికి అందుబాటులో ఉంది చక్కగా దేవుడికి సమయాన్ని ఇవ్వండి దేవుడు ఆశీర్వదిస్తాడు దేవుడు దీవించేవాడిగా ఉన్నాడు మార్చేస్తాడు ఏ స్థాయిలో మార్చేస్తాడో తెలుసా నువ్వు ప్రభులో ఉంటే ఇదో గ్రాంతిలో రెండో గ్రంథిలోనే ఐదు లో చూడండి అక్కడే అదే పేజీలో ఐదో అంతే పదిహేడు వచ్చాడు కాగా ఎవడైనా క్రీస్తులు ఉన్నాయల్లా నూతన సృష్టి ఎవరైనా క్రీస్తులో ఉంటే ఏమంటా వాళ్ళు నూతన సృష్టి దేవుడు పడతా ఉంటాను కదా మనం కూడా ఇది నూతన సృష్టిగా మార్చేది నిన్న నూతన సృష్టిగా మారుస్తా ఇరవై నాలుగులో నిజంగా ఎవరైనా నిన్ను ఇరవై మూడులో ఈ సంవత్సరం నిజంగా నువ్వు చాలా డిఫరెంట్ గా కొత్తగా ఉన్నాగా అని ఎవరు అన్నారా ఆ ఫస్ట్ రోజు తప్ప జనవరం ఫస్ట్ రోజులేదు అప్పుడు అందరూ కొత్తనే ఉంటారు కొత్త షర్ట్ కొత్త ప్యాంట్ కొత్త చీర కొత్త ఆర్నమెంట్స్ అసలు అంత డెకరేషన్ అనమాట ఇదిగో ఎలా ఉంటారు రంగు రంగులన్నీ అంత చొడైన బా అనిపించేలా దెన్ నెక్స్ట్ కూడా మనం అలా ఉండాలంటే దేవుడు అంటున్నాడు ఈ నూతన సంవత్సరంలో నిన్ను నూతన పరుస్తాను అంటున్నాడు ఎలా పక్షి రాజులాగా నువ్వు అలా చేస్తే దేవుడు నూతన పరుస్తాడు మేలుతో దేవుని మాటని నమ్మాలి విశ్వాసం మేలుతో దేవుడు నా ఈ సంవత్సరం దేవుడు నాకు మేలు చేయబోతున్నాడు ఎవరు ఎవరి చెప్తుంది దేవుడు చెప్తున్నాడు దేవుడు నీకు మేలు చేయాలనుకున్నాడు నిన్ను నూతన పరచాలనుకుంటున్నాడు తృప్తి ఉందా మనిషిలో జన్మలో తృప్తి ఉండదు ఆశా పాశం అనేది చాలా పెద్దదంట ఇంకా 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 ఎంతైనా బైబిల్ కూడా చెప్తుంది యహోవా నీవు ఎంతైనా నమ్మ దగిన వాడు నమ్మినంతే చీ పూర్తికి ఎప్పుడు తెలియదు ఎవరి కూడా తెలియదు అనుకోండి ఏదన్నా సందర్భం వచ్చి మాట్లాడితే అంత జీతానికి మాత్రం చాలా కష్టపడతా ఉంటాడు తగినట్టుగానే ఇస్తా ఉంటారు నమ్మకం నమ్మారా ఎవరైనా నమ్మారా ఎవరైనా నమ్ముతారా నివ్వన్న నమ్ముతారా మనకి రేంజ్ లో ఉంటామని ఒక దినేషే కాదు మీ అందరి జీవితాలు ఇంక్లూడింగ్ నా కోసం నేను కూడా టెన్త్ క్లాస్ వేల్యూ క్యాండిడేట్ నేనైతే నా మార్పు నిస్తే మీ అందరికి మైండే పోతా టూ ఫిఫ్టీ ఫైవ్ నాకు అంతకి ఎంత మేధాడనో అర్థం చేస్తాడు దేవుడు ఏం చేసినాడు మార్చేసిన నూతన సృష్టిగా మార్చేస్తాడు రాని ముద్దును కూడా ఏం చేసాడు నన్ను చేశాడు అవర్చండు దేవుణ్ణి అడిగితే దేవుణ్ణి నీ పొజిషన్ నీ స్థితిని ఆశీర్వదించి అభివృద్ధి చేస్తాడు లేవిలో ఉన్న నిన్ను మేలు చేసి నీకు తృప్తినిస్తాడు దేవుడు చేస్తాడు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో ఈ వాక్యమును జ్ఞాపకం చేసుకుని మేలుతో తృప్తి పరుస్తానున్నావు పక్షి రాజు నా ఆ యోనాన్ని కొత్త తయ్యేటట్టుగా చేస్తానన్నావు కదా చెయ్యమని అడగండి దేవుడు ఏం చెప్తాడు అది చేయండి చెప్పానుగా పక్షి రాజు ఏం చేస్తుంది వంద పైకెళ్ళి శుభ్రంగా ఇవన్నీ పోత అవన్నీ ఆ గోదావరి పీకేసేస్తాడు అర్థమైపోతాం ఇక పీకేసుకుంటది అదే వండి పీకేసి వెయిట్ చేస్తుంది దానికి నూతనమైన వస్తాయి ఆతని రాని అన్ని నువ్వు తీసేసుకుని నిజంగా ఇరవై నాలుగులో ప్రవేశిస్తే దేవుడు నూతనత్వాన్ని ఇస్తాడు బైబిల్ చెప్తుంది ఎవరైనా క్రీస్త పంచడమే కదా అసలు నూతనంగా చేసేస్తాడు నిన్ను ఒక కొత్త వ్యక్తిగా చేస్తాడు కొత్తగా మంచి ఆరోగ్యం ఆశీర్వాదం నువ్వు ఊహించని ఆశీర్వాదాన్నికిస్తాడు నువ్వు దేవుని పాదాల దగ్గర గడిపి అందుకే భక్తుడు అంటాడు కదా దేవుని అంత నుండి గొప్ప కార్యాలు ఎక్స్పెక్ట్ చేయి ఎక్స్పెక్ట్ చేస్తాను కదా కొంతమంది ఎదునా ఒక నవ్వు వచ్చింది దినేష్ ఎక్స్పెక్ట్ చేస్తే నవ్వు వచ్చిందా లేదా ఇప్పుడు ఏమంటారు తర్వాత కదా దేవుని దగ్గర నువ్వు ఎక్స్పెక్ట్ గొప్పవి దేవుడు కోసం నువ్వు కూడా గొప్ప నువ్వు దేవుడి దగ్గర గొప్ప ఇచ్చే దేవుడి కోసం నువ్వు కూడా దేవుడి దగ్గర గొప్ప వాటిని టార్గెట్ పెట్టుకో విశ్వాస జీవితంలో ఆయనది ఏది లేదు దేవుడు ఏం చేస్తాడు నూతన పరుస్తాడు నమ్ముతున్నారా విశ్వాసం కలిగి ఉన్నారా అలా ఉండునట్లుగా చిన్న ప్రార్థన చేసుకుందాం అందరు తల వచ్చి ప్రార్థన చేసుకోండి దయచేసి అందరు కూడా అలా వస్తుంది చేద్దాం ఈ రెండు వేల ఇరవై నాలుగులో దేవుడు పక్షి రాసుడనే మన యావనకును ప్రతదిగా చేసి మేలు తోపు దేవును